నెల్లూరు జిల్లా ముత్తుకూరులో రోడ్డు భద్రతపై ఎస్ఐ ప్రసాద్ రెడ్డి ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. పిడతాపోలూరు రోడ్డు జంక్షన్ వద్ద ద్విచక్ర వాహనదారులకు సూచనలు చేస్తూ షార్ట్కట్లు, రాంగ్ రూట్లు తీసుకుని జీవితాన్ని ప్రమాదంలో పడేయొద్దని, హెల్మెట్ ప్రాణాలను రక్షించే కవచమని ఆయన స్పష్టం చేశారు. హెల్మెట్ ధరించి వచ్చిన వాహనదారులకు చాక్లెట్లు అందజేసి అభినందించారు.
ఏమవుతుంది, తగ్గించుకోవాలి. హెల్మెట్ పెట్టుకున్నాను. Thank you. Break మీకు దండం పెడతాను. Thank you. Thank you. Very help. Helmet పెట్టుకోండి. రోజు మీకు తప్పదు హెల్మెట్ పెట్టుకుంటే బాగుంది. ఆగే ఓకేనా? నా కోసం ఒకసారి ప్రమాణం చేస్తారా? మీరు ఇబ్బంది పడతారు. మీరు కేసు కట్టుకోవడం ఇవన్నీ మా ప్రొసీజర్లో అవి మామూలే, దాని గురించి ఏం ప్రాబ్లం కాదు. కాకపోతే ఎవరికి యాక్సిడెంట్ జరిగినా బండి మీదే కదా అని మనం ఏం చేయాలి, ఎక్కించుకున్న తర్వాత వైఫ్ కూడా మా కనెక్ట్ చెరువులాగా మేమందరం టూ వీలర్ ఎక్కామంటే మా ఇంట్లో వాళ్ళ సాక్షిగా హెల్మెట్ పెట్టుకుంటాం. లేకుండా పాటించుకోవాలని దయచేసి అందరూ పాటించాలి. ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు, డిఎస్పీ గారి ఆదేశాల మేరకు రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా ఈరోజు పిడతాపోలూరు క్రాస్ రోడ్ వద్ద బైక్ రైడర్స్కి అవగాహన కార్యక్రమం కల్పించడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరూ టూ వీలర్ ఎక్కేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరిస్తామని ప్రామిస్ చేయడం జరిగింది. అలాగే లైసెన్స్ లేకుండా ప్రయాణం క్షేమం కాదు. ప్రతి ఒక్క బండికి ఇన్సూరెన్స్ కూడా చేయించుకోవాలి. రాంగ్ రూట్లో ప్రయాణించొద్దు, షార్ట్ కట్లకు పోయి మీ జీవితాలని బలి చేయొద్దని అందరికీ ఈ భద్రతా కార్యక్రమాల్లో భాగంగా తెలియజేయడం జరిగింది.